నమస్కారం, welcome to GK News 9.
జర్నలిస్టులు ఎదుర్కొంటున్న అనేక సమస్యలపైన ఇవాళ పోరాటం చేస్తూ వల్ల మాదిగ జర్నలిస్ట్ ఫోరము ఈ ఆవిర్భావ సభ ఈ నెల 21న హైదరాబాద్లో రవీంద్ర భారతిలో నిర్వహిస్తున్నారు. అయితే ఈ వ్యవస్థాపక అధ్యక్షుడు, మాదిగ జర్నలిస్ట్ ఫోరం వ్యవస్థాపక అధ్యక్షుడు నాగేంద్ర ఆధ్వర్యంలో ఇవాళ రవీంద్ర భారతిలో పెద్ద ఎత్తున మహాసభ నిర్వహించబోతున్నాం. అయితే ఈ మహాసభకి మనం సాధించుకోవాల్సిన హక్కుల గురించి, మన మాదిగ జర్నలిస్టులు సమస్యల పరిష్కారం కోసం ఇవాళ ఒక వేదిక ఏర్పాటు చేసుకుని ఇవాళ ఆవిర్భావ మహాసభకు పెద్ద ఎత్తున వివిధ జిల్లాల నుండి మాదిగ జర్నలిస్టులు తరలి ఇవాళ ఈ సభను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. అయితే 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాట ఫలితంగా ఇవాళ సుప్రీంకోర్టు అయితే మాదిగ రిజర్వేషన్ సౌకర్యం అయితే కల్పించబోతుంది. ఈ ప్రభుత్వాలు కూడా వీటిని ఆ సుప్రీంకోర్టు తీర్పును యథావిధిగా అమలు చేసి వాళ్ళ మాదిగలకు సౌకర్యాలు కల్పించి మాదిగల రిజర్వేషన్ కూడా అమలు చేయాలని చెప్పి కోరుతూ ఇవాళ మేము మాదిగ జర్నలిస్ట్ ఫోరం తరఫున కూడా ప్రభుత్వాలను విజ్ఞప్తి చేస్తున్నాం. అయితే అనాదిగా ఎదుర్కొంటున్న సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా కూడా వెనుకబడిన ఈ మాదిగలకి ఇవాళ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఎంతో ఉబలాట, అంటే కొంత శిరోధార్యంగా చెప్పొచ్చు. అయితే ఇప్పటికైనా ఈ ఆయా ప్రభుత్వాలు మాదిగ జర్నలిస్టుల సమస్యల పట్ల స్పందించి వారి సమస్యలు పరిష్కరించి ముందుకు రావాలని కోరుకుంటున్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.